ఏటేటా పెరుగుతున్న వాహనాలు, పరిశ్రమలు, వాటి నుంచి వెలువడే కాలుష్యం గ్లోబల్ వార్మింగ్కు కారణమవుతోంది. వాతావరణంలో నిరంతరం పెరిగిపోతున్న కార్బన్ డయాక్సైడ్ భూమి వేడెక్కిపోయేందుకు కారణమవుతోంది. దీనికి పరిష్కారంగానే ప్రపంచ దేశాలన్నీ కర్బన ఉద్గారాలను తగ్గించుకోవటంపై ఫోకస్ పెట్టాయి. ప్రతి దేశానికి టార్గెట్లు పెట్టాయి. ఈ క్రమంలోనే ఐస్లాండ్కి చెందిన క్లైమ్ వర్క్స్ కంపెనీ సరికొత్త ఐడియాతో ముందుకొచ్చింది. కర్బన్ ఉద్గారాలను తగ్గించడానికి బదులు నేరుగా వాతావరణం నుంచి కార్బన్ డయాక్సైడ్ని తొలగించే సరికొత్త సెంటర్ను అందుబాటులోకి తెచ్చింది. గాలిలోంచి కార్బన్ డయాక్సైడ్ను వేరుచేసి దానిని నీటితో కలిపి భూమి లోపలి పొరల్లోకి పంపేలా క్లైమ్ వర్క్స్ కంపెనీ ఓ భారీ ప్లాంట్ను ఏర్పాటు చేసింది. దీని సాయంతో ఏటా ముప్పై ఆరు వేల టన్నుల కార్బన్ డయాక్సైడ్ను గాల్లోంచి తొలగించి భూమి పొరల్లోకి పంపేలా నిర్మించింది. ఇది సుమారు ఎనిమిది వేల డీజిల్ కార్లు ఏడాదంతా తిరిగితే వెలువడేంత కార్బన్ డయాక్సైడ్తో సమానం. చూడ్డానికి ఇది తక్కువే అనిపించినా ఇలాంటి ప్లాంట్లు భారీ సంఖ్యలో పెడితే గ్లోబల్ వార్మింగ్ సమస్యకు ఒక పరిష్కారం పనికొస్తుందని క్లైమ్ వర్క్స్ సంస్థ చెబుతోంది. దీనిలో నిలువున గోడలా ఏర్పాటు చేసే ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. వాటిలో ఒకవైపు భారీ ఫ్యాన్లను ఏర్పాటు చేశారు. వాటి వెనకాల చిన్న చాంబర్ ఉంటుంది. అందులో కార్బన్ డయాక్సైడ్ను సంగ్రహించే ఫిల్టర్లు ఉంటాయి. ఫ్యాన్లను ఆన్ చేసినప్పుడు అవి వెనకాల చాంబర్ నుంచి గాలిని లాగి ముందు వైపునకు వదులుతాయి. ఈ క్రమంలో చాంబర్లోని ఫిల్టర్లు కార్బన్ డయాక్సైడ్ను సంగ్రహిస్తాయి. ఫిల్టర్లు కార్బన్ డయాక్సైడ్తో నిండిపోతే ఆటోమేటిక్గా చాంబర్ సీల్ అయిపోతుంది. అందులో చేసిన ప్రత్యేక ఏర్పాట్లతో వంద సెంటీగ్రేడ్ల మేరకు వేడెక్కిపోతుంది. దాంతో ఫిల్టర్లలోని కార్బన్ డయాక్సైడ్ ఆవిరైపోతుంది. ఈ ఆవిరిని ప్రత్యేక పైపుల ద్వారా భూగర్భంలోకి తరలిస్తారు. ఆ పైపుల్లోకి నీటిని పంపించే ఏర్పాట్లు చేస్తారు. దీంతో కార్బన్ డయాక్సైడ్ నీటిలో కరిగి కార్బన్ వాటర్గా మారిపోతుంది. భూగర్భంలోకి ఆ కార్బన్ వాటర్ మెల్లగా గడ్డకట్టి రాళ్లుగా తయారవుతుంది. ఈ ప్రక్రియలో ఫ్యాన్ల కోసం పైపుల ద్వారా కార్బన్ డయాక్సైడ్ నీరు పంపింగ్ చేయటం కోసం వాడే విద్యుత్తును ఆ ప్రాంతంలోని జియోథర్మల్ పవర్ ప్లాంట్ నుంచి తీసుకుంటారు. అమెరికాలోని లూసియానాలో రెండు వేల ముప్పై నాటికి ఏటా పది లక్షల టన్నుల కార్బన్ డయాక్సైడ్ని సంగ్రహించగలిగే ప్లాంట్ను ఏర్పాటు చేయనున్నారు.